ఇవాళ ఎక్కడో అన్న క్యాంటీన్ పగలగొట్టారని చెప్పేసి అని అన్నారు. మా క్యాంటీన్ ఏమో అనుకున్నాం మేము. నాలుగు వందల మంది దాదాపు పేదవాళ్ళందరూ వచ్చి శుభ్రంగా భోజనం చేస్తున్నారు. అది లేకుండా చేశారేమోనని గబగబా అందరం ముందే వచ్చాము ఇవాళ. ఇంత దారుణంగా చేస్తున్నారు ఈ ప్రభుత్వం, ఏంటో మరి. పేదలకి భోజనం పెడుతుంటే కూడా పెట్టనివ్వకుండా చేసేసేస్తున్నారు.
మీరు ఎక్కడ చూశారు అది?
ఏది మేము ఎక్కడ చూసామంటే చెప్పుకుంటుంటే వింటా ఉంటాం కదయ్యా, టీవీలో వస్తున్నాయి. మేము అదే మా మేము అదే అనుకున్నాం, ఇక్కడ కూడా పగల కొట్టేస్తారేమో వచ్చి ఈ జనాలు అందరూ వచ్చి తిరిగి వెళ్తారు కదా అని అనుకున్నాం. కానీ తీసుకొచ్చి టయానికి భోజనం పెట్టారు, అందరూ వచ్చి శుభ్రంగా భోజనం చేస్తున్నారు.
పోలో ఈరోజు ఓపెన్ చేయాలని chandrababu naidu గారు వెళ్ళారు, దాన్ని కూల్చేశారు. వైసీపీ కార్యకర్తలంతా కలిసి క్యాంటీన్ కూల్చేశారు. దాన్ని ఎలా చూడొచ్చారు?
వాళ్ళ పని అదే, వాళ్ళ పని అదే, వాళ్ళ పని అదే, వాళ్ళ పనులు అయ్యే చేస్తారు, వాళ్ళు చేస్తున్న పనులు అయ్యి వాళ్ళ. కానీ మేము వచ్చి తినకూడదు, ఎలా ఉందో చూడటానికి వచ్చాం. అంటే తినాల్సిన వాళ్ళు వేరే ఉన్నారు.
అయ్యా, మీకు పెట్టడం చేత అయితే మీరు పెట్టండి, లేదా ఈ పది మంది తింటున్నారు, ఈ పది మంది మీ నోటికాడ కూడు మాత్రం తీయొద్దు. దయచేసి అయ్యా జగన్మోహన్ రెడ్డి, నా నోటికాడ కూడు తీయొద్దు. నేను సభకు నమస్కారం. ఇంకొకసారి ఓటు కూడా వేయరు.
ఇవాళ ఎక్కడో అన్న క్యాంటీన్ పగలగొట్టారని చెప్పేసి అని అన్నారు. మా క్యాంటీన్ ఏమో అనుకున్నాం మేము. నాలుగు వందల మంది దాదాపు పేదవాళ్ళందరూ వచ్చి శుభ్రంగా భోజనం చేస్తున్నారు. అది లేకుండా చేశారేమోనని గబగబా అందరం ముందే వచ్చాము ఇవాళ. ఇంత దారుణంగా చేస్తున్నారు ఈ ప్రభుత్వం, ఏంటో మరి. పేదలకి భోజనం పెడుతుంటే కూడా పెట్టనివ్వకుండా చేసేసేస్తున్నారు.
మీరు ఎక్కడ చూశారు అది?
ఏది మేము ఎక్కడ చూసామంటే చెప్పుకుంటుంటే వింటా ఉంటాం కదయ్యా, టీవీలో వస్తున్నాయి. మేము అదే మా మేము అదే అనుకున్నాం, ఇక్కడ కూడా పగల కొట్టేస్తారేమో వచ్చి ఈ జనాలు అందరూ వచ్చి తిరిగి వెళ్తారు కదా అని అనుకున్నాం. కానీ తీసుకొచ్చి టయానికి భోజనం పెట్టారు, అందరూ వచ్చి శుభ్రంగా భోజనం చేస్తున్నారు.
పోలో ఈరోజు ఓపెన్ చేయాలని chandrababu naidu గారు వెళ్ళారు, దాన్ని కూల్చేశారు. వైసీపీ కార్యకర్తలంతా కలిసి క్యాంటీన్ కూల్చేశారు. దాన్ని ఎలా చూడొచ్చారు?
వాళ్ళ పని అదే, వాళ్ళ పని అదే, వాళ్ళ పని అదే, వాళ్ళ పనులు అయ్యే చేస్తారు, వాళ్ళు చేస్తున్న పనులు అయ్యి వాళ్ళ. కానీ మేము వచ్చి తినకూడదు, ఎలా ఉందో చూడటానికి వచ్చాం. అంటే తినాల్సిన వాళ్ళు వేరే ఉన్నారు.
అయ్యా, మీకు పెట్టడం చేత అయితే మీరు పెట్టండి, లేదా ఈ పది మంది తింటున్నారు, ఈ పది మంది మీ నోటికాడ కూడు మాత్రం తీయొద్దు. దయచేసి అయ్యా జగన్మోహన్ రెడ్డి, నా నోటికాడ కూడు తీయొద్దు. నేను సభకు నమస్కారం. ఇంకొకసారి ఓటు కూడా వేయరు.